ప్రేమికుల రోజును బహిష్కరిద్దాం బ్లాక్ డే గా నినదిద్దాం జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ త్రివర్ణ పతాకంతో గాజువాకలో ర్యాలీ పుల్వామా ఉగ్రమోకల దాడిలో ఏకంగా నలభై మంది సైనికులు మరణించిన సంగతి తెలిసిందే ఆ ఘటన జరిగి ఐదేళ్లు పూర్తి కావచ్చిన సందర్భంగా గాజువాకలో జై భారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులు మాజీ సైనికులు భారీ త్రివర్ణ పతకాన్ని చేతబట్టి ర్యాలీ చేపట్టారు జై జవాన్ జై కిసాన్ నినాదాలతో దారి పడవన హోరెత్తించారు ఉగ్రమోకల దుచ్చర్యను ముక్త ఖండించారు ఫర్ సభ్యులు మాజీ సైనికులు వివిధ కళాశాల విద్యార్థులు ప్రజా సంఘాలు ఉపాధ్యాయులు స్వచ్ఛంద సంస్థలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి ప్రాణాలను సైతం ఫణంగా పెడుతున్న జవాన్లకు సెల్యూట్ చేశారు గాజువాక్ అరవై ఏడుగుల రోడ్డులో పతాకాన్ని ఎగరవేసి పుల్వామా దాడిలో అసూవులు బాసిన అమర జవాన్లకు నివాళులర్పించారు దేశమంతా ఫిబ్రవరి పద్నాలుగో తేదీని ప్రేమికుల రోజుగా చెప్పుకోకుండా బ్లాక్ డే గా ప్రతి ఒక్కరూ నినదించే రోజుగా చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు ఈ కుటుంబంలో డాక్టర్ జి టివి రమేష్ షేక్ సుభాన్ కిషోర్ అదిల్ శ్రీనివాస్ శర్మ కృష్ణకుమారి సురేష్ పిన్నమనేని శ్రీనివాస్ గురుదీప్ సింగ్ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు ఫార్టీ మెంబర్స్ బస్సులో వెళ్తున్నారు వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి ఆజిల్ మహమ్మద్ అనే ఒక టెర్రరిస్టు కార్లో వచ్చేసి దాన్ని డ్యాష్ చేసి బ్లా బాంబ్ బ్లాస్ట్ అయ్యి మొత్తం ఫార్టీ మెంబర్స్ వీర జవాన్లు మనకి అమరవీరులు అయ్యారు వాళ్ళకి ట్రిబ్యూట్గా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరి ఫోర్టీన్ త్రీ ఫిఫ్టీన్కి యాక్సిడెంట్ అయ్యి అప్పుడైంది అప్పటి నుండి మనం ప్రతి సంవత్సరం కూడా ట్రిబ్యూట్ చేస్తున్నాము మన జైభారత్ అసోసియేషన్ తరఫున ఈ ఈ ర్యాలీ చేస్తున్నాము ఈ ర్యాలీలో విజ్ఞాన కాలేజ్ సెంట్ కాలేజ్ తర్వాత ఎక్స్ ఆర్మీ స్టూడెంట్స్ తర్వాత శ్రీ శ్రీనివాస స్కూల్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు తర్వాత ఐసంపతి నేషన్ భారత్ అసోసియేషన్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు అలాగే సహజ వ్యాప్తంగా సిటిజన్స్ కూడా వచ్చారు వీళ్ళందరికీ కూడా మనం వీళ్ళందరితో మన హండ్రెడ్ మీటర్స్ నేషనల్ ఫ్లాగ్ రిపన్తో మేము ఈ యొక్క మన జవాన్లు అమరు అయ్యారో దాని సందర్భంగా ఎప్పుడైతే అమరవీలు అయ్యారో ఆ రోజు కాడి నుండి ఈ రోజు వరకు ఐ స్టాండ్ వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు సివిలియన్స్ అయి కూడా ఒక మాజీ సైనికులు చనిపోయిన పబ్లిక్ తెలియాలని అలాగే పిల్లలతో ప్రతి ఒక్కరిని స్కూల్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి ఈ సమాజానికి ఒక ఎక్సైజ్మెన్ కానీ అలాగే రైతు కానీ ఎంత ఇంపార్టెంటో ప్రజలకి తెలియజేయడానికి ఈ స్టాండ్ ఐ స్టాండ్ వాళ్ళు చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు దానికి వైజాగ్ ఎక్సైజ్ ఫెడరేషన్ తరఫు నుండి మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి కోఆపరేట్గా ఉంటున్నాం అలాగే పిల్లలు కూడా వచ్చినందుకు వాళ్ళకి అలాగే ఈ ఐ స్టాండరీస్ స్టాఫ్ అందరికీ కూడా మా వైజాగ్ కక్షణ ఫెడరేషన్ తరఫు నుండి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం థ్యాంక్ యూ